మనం నిత్యం వంటల్లో వాడే పసుపులో అనేక ఔషధ గుణాలున్నాయి. ముఖ్యంగా వానాకాలంలో తరచుగా ఇబ్బంది పెట్టే జలుబు, చర్మ సమస్యలు, కంటి సమస్యలను నివారించవచ్చు. పసుపును పాలతో కలిపి ఉపయోగిస్తే ఇందులోని ఔషధ గుణాలు రెట్టింపవుతాయని అనేక పరిశోధనల్లో స్పష్టమైంది. పాలలోని పోషకాలు, పసుపులోని ఔషధ గుణాలు కలిపి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ప్రతిరోజు పసుపు పాలు తాగితే ఎంతో మంచిది. పసుపు పాల తయారీ ఎలాగంటే, ఓ గ్లాస్ పాలలో టీ స్పూన్ చక్కెర, చిటికెడు పసుపు కలిపి 10-15 నిమిషాల పాటు మరిగించాలి. కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఈ పాలను తాగాలి. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే, పసుపులో యాంటీసెప్టిక్, ఆస్ట్రిజెంట్ గుణాలు ఉంటాయి. ఇవి శ్వాసకోశ సమస్యల నుంచి తక్షణ ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఊపిరితిత్తులకు రక్షణ. వాతావరణంలో తేమ పెరిగిపోవడంతో ఊపిరితిత్తులు కఫంలో నిండిపోతాయి. ఈ కారణంతోనే దగ్గు, జలుబు సమస్యలు వేధిస్తాయి. పాలతో పసుపు కలిపి తీసుకుంటే ఊపిరితిత్తుల్లోని కఫం కరగటంతో పాటు ఊపిరి తీసుకోవడం సులువవుతుంది. తలనొప్పులు దూరం. యాంటీ ఆక్సిడెంట్లు, అత్యవసరమైన పోషకాలు పుష్కలంగా ఉండే పసుపు తలనొప్పి, ఇతర నొప్పులను తగ్గించేస్తుంది. ముక్కు దిబ్బడతో తల పట్టేస్తే వేడివేడిగా తాగితే క్షణాల్లో తలనొప్పి, ముక్కు దిబ్బడ నుంచి ఉపశమనం లభిస్తుంది. నిద్రలేమి నివారణ. చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు. వారికి పసుపు పాలు మంచి స్లీపింగ్ టానిక్. పాలలో ఉండే సెరటోనిన్, మెలటోనిన్లు పసుపులో ఉండే వైటల్ న్యూట్రియంట్స్తో కలిపి మానసిక ఒత్తిడిని తొలగించడంతో హాయిగా నిద్రపడుతుంది. ఋతుబాధలకు. మహిళలు ఎక్కువగా నెలసరి సమయంలో కడుపు నొప్పి, అధిక రక్తస్రావం సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారికి పసుపు పాలు దివ్యౌషధం. శరీరంలో విడుదలయ్యే హార్మోన్ల ప్రభావం ఫలితంగా పొత్తి కడుపు, ఇతర ఒంటి నొప్పులు బాధిస్తాయి. ఈ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే పసుపు పాలు ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగితే అతి తక్కువ సమయంలోనే ఋతుబాధలు తగ్గుతాయి.